నుంచి దొర్లిపోయినాయి. మూడో మాసంలోకి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. మరి నేటి దిన వాక్య భాగం కొరకై మరి అపొస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయం అధ్యాయం అంతా చదివినట్టయితే, ఇప్పుడు అంత చదవడం లేదు, అందులో ఒక భాగాన్ని మాత్రమే మనం తీసుకుందాం. ఇక్కడ పన్నెండవ అధ్యాయం చూసినట్టయితే ఇక్కడ మొదటి వచనము రెండవ వచనం చదివినట్టయితే, దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంగపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గం చేత చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొని ఆ దినం ఆ దినములో పులియని రొట్టెల పండుగ దినములు అతన్ని పట్టుకొని చెరసాల్లో వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతన్ని తేవాలనని ఉద్దేశించి అతనికి కావలి కాయుటకు నాలుగు చతుష్టయముల సైన్యములకు సైన్యములకు అతన్ని అప్పగించెను. పేతురు చెరసాల్లో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఇక్కడ రాయబడిన వాక్య ప్రకారం అయితే ఇక్కడ మనము పన్నెండవ వచనమును పదమూడు పద్నాలుగును ధ్యానిస్తామన్నమాట. ఇక్కడ ఉన్న చిన్నదైన రొదే అనే తన గురించి మనం నేర్చుకోవటానికని ఈ మొదటి వాక్యము వాక్య భాగం చ చదివామన్నమాట. పేతురును చెరసాలలో ఉంచుతూ వచ్చారు. ఎందుకంటే అది రాజైన హేరోదు కాలంలో మరి విశ్వసించిన వారిని యేసుక్రీస్తు ప్రభు మరణం తర్వాత ఆరోహణం అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఇవి జరుగుతూ వచ్చాయన్నమాట. ఆ టైంలో మరి పే యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గం చేత చంపించారు. తర్వాత పేతురుని తీసుకెళ్లి చెరసాల్లో ఉంచారనమాట. చెరసాల్లో ఈ అధ్యాయం అంతా చదివినట్టయితే ఏ రీతిగా చెరసాల్లో ఉంచారు, అతనికి ఎంతమందిని కావలి వారుగా ఉంచారు, ఇవన్నీ కూడా వ్రాయబడి ఉంటూ వచ్చినాయి అనమాట. అయితే ఇక్కడ వచ్చిన వచ్చినట్లయితే పన్నెండో వచనం, పదమూడో వచనం, పద్నాలుగో వచనము, పదిహేనో వచనము చూసినట్టయితే మనము పన్నెండవ వచనం చదువుతున్నాను. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రొదే అను ఒక చిన్నది ఆలకించుట ఆలకి ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుబట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలిచి ఉన్నాడని తెలిపెను. అందుకు వారు, నీవు పిచ్చిదానివనిరి. అయితే తాను చెప్పినది నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి. పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతన్ని చూచి విభ్రాంతి నొందిరి. ఇక్కడ రొదే అన్న మాటకు మరి గులాబీ పువ్వు అని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. మరి రొదే ఇక్కడ యూదురాలు కాదు, తను అన్యురాలే. మరి కుప్ర ప్రాంతం నుంచి తేబడినదిగా మరి బైబిల్ చరిత్ర తెలియజేస్తుంది. మరి ఇక్కడ ఎవరింట్లో తను పని చేయగలిగిన దానిగా ఉంటూ వచ్చిందంటే, మరి ఇక్కడ పన్నెండవ వచనం చూసినట్టయితే అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంట రొదే ఉన్నదిగా ఉంటూ తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అక్కడ ప్రార్థనకు మరి పేతురు మరి ఆ కాలంలో మరి చెరపట్టబడినాడు. మరి చెరపట్టబడిన ఆ సమయాల్లో మరి ఈ యొక్క గృహంలో చేరి ప్రార్థన చేయుటకు చేరారు. ఎందు నిమిత్తము? పేతురు యొక్క విడుదల కొరకు ప్రార్థించటానికి చేరారనమాట. చేరిన వీరు మరి అత్యాసక్తితో ప్రార్థిస్తున్నారు. ఆ ఒక చిన్న సంఘటన చెప్తాను. ప్రార్థనకి వెళ్ళేటప్పుడు వర్షం పడుతుందంట. వర్షం పడతా ఉంటే వర్షం పడనీయద్దు ప్రభా, ఈరోజు ప్రార్థన బాగా జరగాల అని ఆ యొక్క ఇంట్లో ప్రార్థన చేస్తూ మన్ సరే అని ఇల్లు లాక్ చేసిన తర్వాత ఆ ఆమె తల్లి చేతిలో గొడుగుందంట. కుమారుడు అన్నాడంట, అమ్మ ఇంతసేపు దేవా వర్షం పడని పడొద్దు అని ప్రార్థన చేసావు కదా, గొడుగు ఎందుకు తీసుకొస్తున్నావు అంటే వర్షం పడితే అని తల్లి అనిందంట. అప్పుడు పిల్లోడు ఈ ఆన్సర్ చేస్తున్నాడు, ఇప్పుడేగా మనం ప్రార్థన చేసింది వర్షం పడకూడదని అంటే, అప్పుడు ఆ తల్లి అనిందంట, నిజంగా చిన్న పిల్లలకు ఉన్న విశ్వాసం అనుకుంటే ఎంత బాగుండు అని తను అనుకుందంట. నిజంగా మనం ఏదైతే చేస్తుంటామో దాన్ని నమ్మమన్నమాట. ఇక్కడ అత్యాసక్తితో ప్రార్థన చేయటానికి కూడుకున్నారు కానీ ఈ చిన్నది చెప్పిన మాట మాత్రం వాళ్ళు ఆలకించిన వారిగా లేరనమాట. తను ఎంతగా ప్రార్థనలో పట్టుదలతో ఉందంటే, నేను ఈ వాక్యం చదివేటప్పుడు నాకు నయమమ్మ గుర్తొచ్చింది. ఎందుకంటారేమో, నేను కొత్తగా మందిరానికి అంటే ఇక్కడికి వస్తున్న సమయాల్లో నా ఉద్దేశం ఏంటంటే పైకి తలపెట్టి మనం ప్రార్థనలో కళ్ళు మూసుకుంటే ఏదైనా శబ్దం వచ్చినప్పుడు, అలికిడి వచ్చినప్పుడు కళ్ళు తెరిచి చూస్తాం అనమాట ఎవరు వచ్చారని. కాబట్టి అదేదో తల కొంచెం కిందికి అంటే తల వంచేసి ప్రార్థనలో వంగితే ఎవరిని చూడం కదా అనేది నా ఉద్దేశము. అయితే నాకు తెలియ నాకు అర్థం కాలేదు. ఆ మామగారు పిలిచి అప్పట్లో కొంచెం ముందు అంటే అందరికంటే ముందు వచ్చి మామగారు ముందు బెంచీలో కూర్చునేవారు అనమాట. అట్లా కూర్చున్న సమయాల్లో ప్రార్థనకి వచ్చి ఇట్లా వంగినప్పుడు తట్టింది. తట్టితే ఎందుకా అని వెనక్కి తిరిగి చూశాను. తల కిందికి వేయొద్దు అనింది. ఏమోలే అన్నట్టు మళ్ళీ నేను కామ్గానే ఉండి మళ్ళీ మామూలుగానే ఉన్నా నేను. ప్రేయర్ అంతా అయిపోయినాక ప్రైజ్ లార్డ్ చెప్పేటప్పుడు ఇక మామూలుగా ప్రైజ్ లార్డ్ చెప్తుంటే చెప్పింది చెప్పింది అనమాట, నువ్వు తల ఎందుకు కిందికి వంచి ప్రార్థన చేస్తున్నా, ప్రార్థనకి తల ఎందుకు కిందికి వంచావు, అట్లా వంచకూడదు అంటే, ఇక నా ఉద్దేశం తెలియజేసేంతగా అక్కడ లేదు కదా సరే అని మామూలుగానే ఊకి చూస్తున్నా. మామగారికి వెళ్ళి చూస్తుంటే అప్పుడు అనింది, నువ్వు భూమికి తల వంచుతున్నావు కదా, తల వంచినప్పుడు భూ ప్రార్థన ఆలకించే దానికంటే నువ్వు భూమికే ప్రార్థన చేస్తున్నట్టు అని ఒక సందర్భం చెప్పింది. రెండవదిగా అట్లా వంచినప్పుడు నిద్ర కూడా మనకు వచ్చే అవకాశం ఉంది, నిద్రపోతావు ప్రార్థన ఏనో అనింది. అప్పుడు నాకు తట్టింది అనమాట, నిజమే కదా మనం అనుకుంటామని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఎప్పుడు తల మాత్రము నేలకేసి మాత్రం ప్రార్థన చేయను. నిజంగా వృద్ధులు ఉండుట ఆశీర్వాదకరం అన్నది నాకు ఆ టైంలో బాగా అంతగా అర్థం కాకపోయినా కొంతైనా అర్థమైందనమాట. నాకు ఎప్పుడన్నా ఇట్లా ప్రార్థన చేస్తున్నప్పుడు ఎప్పుడన్నా నేను తల వంచగానే ఆ మాట గుర్తొచ్చి తల పైకి ఎత్తేసుకుంటాను అనమాట. అట్లా మరి ఇక్కడ రొదే మరి వీళ్ళతో కలిసి ప్రార్థించటానికి ఇష్టపడింది. మరి రొదే అంటే గులాబీ పువ్వు అన్నం. గులాబీ పువ్వు అన్ని పువ్వుల కంటే కూడా సౌందర్యాన్ని ఇస్తుంది. ఎన్ని పువ్వుల మధ్యలో ఆ యొక్క పువ్వు పెట్టినా సరే దాని యొక్క ప్రత్యేకతను చాటుకుంటది అనమాట. బైబిల్ గ్రంథంలో ఈ యొక్క ఈ పేరు ఎక్కడ రాయబడలేదు. అపోస్తల కార్యం పన్నెండో అధ్యాయంలో చెప్ప తప్ప ఎక్కడ కూడా ప్రస్తావించబడలేదు. అయినా దేవుడు ఈమె ఈమెకు ఒక ప్రత్యేకతను మరి బైబిల్ గ్రంథంలో కల్పిస్తూ వచ్చాడు. చిన్నదే, మరి చిన్నదైనప్పటికీ ఈమె ద్వారా యవనస్తులు నేర్చుకునేది ఉంది, పెద్దవాళ్ళు నేర్చుకోవటానికి ఉన్నాయి, అన్ని భాగాలు కూడా ఈ అమ్మాయిలో ఉన్నాయన్నమాట. అటు రీతిగా మరి తను సౌందర్యం కలిగినదిగా ఉంటూ వచ్చింది. మరి ఆ యొక్క గులాబీ పువ్వు ఎంత సౌందర్యాన్ని ఇస్తుందంటే మనం కూడా క్రీస్తు నెరిగిన మనము అలాంటి సౌందర్యాన్ని, ఆ విధమైన ప్రత్యేకతను పొందుకున్న వారముగా ఉండాలని మరి తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అటు రీతిగా మరి రొదే ఎంతో వారితో కలిసి, చిన్నపిల్లలు మరి ఆ రాత్రులు ప్రార్థించాలి, మెలకువగా ఉండాలి అంటే చాలా కష్టం కదా, ఉండలేరన్నమాట. కానీ తను ఏకీభవించింది. ఇక్కడ మూడో ఐదో వచనం చూసినట్లయితే మరి సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. కానీ ఇక్కడ ఈమె ఏం చేస్తుంది తెలుసా? నమ్మకంగా చేస్తుంది అనమాట. ఆ ప్రార్థనను పట్టుదలతో కూడిన ప్రార్థనగా తను చేస్తుందన్నమాట. ఏ విధంగా అయినా మరి పేతురు విడిపింపబడాలి, పేతురు రావాలి అని మరి ప్రార్థన చేస్తుంది, ఆలకిస్తుంది. మరి అదే సమయంలో పట్టుదలతో కూడిన ప్రార్థనను కూడా తను మెలకువగా ఉండి ప్రార్థన చేసేదిగా ఉంటూ వచ్చిందనమాట. అటు రీతిగా ప్రార్థిస్తున్నప్పుడు ఇక్కడ పదమూడవ వచనం చూసినట్టయితే అతడు తలవాకిట, ఈ అధ్యాయం అంతా చదివినట్టయితే, పన్నెండో అధ్యాయం అంతా మనం చదివినట్టయితే ఇక్కడ దే దేవుడి దూత మరి పేతుర్ని తీసుకొచ్చినదిగా ఉంటూ వచ్చింది. అక్కడ సంకెళ్ళు విప్పబడిన తర్వాత తను ఇక్కడ వచ్చి మరి ఆ పదమూడవ వచనంలో ఆ తలుపు తడుతున్నాడు అనమాట. రొదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆ తలుపు తడుతున్నప్పుడు చూసారండి ఎంత ప్రార్థిస్తుందో. అదే సమయంలో శబ్దము విన్నప్పుడు ఆ యొక్క మరి పేతురు అర్ధరాత్రి వచ్చాడు కాబట్టి మరి ఆ తలుపు తడుతున్నప్పుడు తను త్వరగా తీస్తే లోపలికి వెళ్ళిపోవచ్చు, ఇంకొకరు ఎవరైనా వచ్చి మళ్ళీ తన్ని భయాలు ఉండాల్సినవన్నీ ఉంటాయి కదా. అటు రీతిగా మరి తలుపు తడుతున్నాడేమో పేతురు, త్వరగా తీస్తే మంచిదని. కానీ ఆ తలుపు శబ్దము పేతురు పిలుస్తుండొచ్చు, అమ్మా తలుపు తీయండి అని. ఇక్కడ చక్కగా రాయబడింది, ఆ చిన్నది వచ్చి ఆలకిస్తుందంట, ఆలకించుటకు వచ్చెను. ఆ శబ్దం ఎక్కడిదనే ఆలకించుటకు వచ్చిందనమాట. వచ్చినప్పుడు అతని పేతురు పేతురు స్వరమే అని తను గుర్తుపట్టినదిగా ఉంటూ వచ్చిందనమాట. మరి ఇక్కడ ఏం చేసింది? పేతురు యొక్క స్వరాన్ని గుర్తుపట్టింది, పట్టుదలతో ప్రార్థించినదిగా ఉంటూ వచ్చింది. రెండవదిగా పేతురు యొక్క స్వరాన్ని కూడా గుర్తుపట్టినదిగా ఉంటూ వచ్చిందనమాట. అనేకమైన స్వరాలు మనకి వినిపిస్తుంటాయి. మరి మనం కూడా ఇంట్లో ఉన్నప్పుడు మన ఇంటి వాళ్ళ స్వరాన్ని మనం గుర్తుపడతా ఉంటాం కదా. మరి ఏ టైంలో వచ్చినా పిల్లలు ఒకలాంటి బెల్ వేస్తారు, ఇంటి యజమానులు ఒకలాంటి మనం గుర్తుపడతా ఉంటాం. ఇక్కడ మరి చూసినట్టయితే పేతురు యొక్క స్వరాన్ని తను గుర్తుపట్టినదిగా ఉంటూ వచ్చింది. మన పితరులైన ఆది ఆదా అవ్వ ఏం చేసింది? సర్పం యొక్క మరి ఆ సాతాను స్వరాన్ని గుర్తుపట్టనిదిగా ఉంటూ వచ్చి మోసపోయినదిగా ఉంటూ వచ్చిందనమాట. అటు మోసకరమైన స్వరాలు మరి మనం వినేవారంగా ఉండకూడదు. మరి అటు రీతిగా మరి స్వరాన్ని ఆలకించేదిగా దేవుడి వాక్యం మనతో మాట్లాడుతున్నప్పటికి కూడా నాది నన్ను కాదులే అంటే ఏ రీతిగా మాట్లాడుతుంది. మరి సేవకులు మన వాక్యం చెప్తున్నప్పుడు అది మన మనకి చెందింది అయితే మనం సరిదిద్దుకునే వారంగా ఉండాలి. ఆ ఆలకిస్తున్నప్పుడు నాకు కాదులే, నాది కాదులే ఇది అనుకున్నప్పుడు అక్కడ మోసపోయిన వారంగా ఉంటాం. అవ్వ కూడా మోసపోయినదిగా ఉంటూ వచ్చింది. ఆ యొక్క సర్పపు స్వరాన్ని, అది సాతాను స్వరాన్ని దేవుడు ఏదైతే సెలవిచ్చినాడో దాన్ని వినలేకపోయింది అవ్వ. అట్టి రీతిగా మనం ఉండకూడదని ఈ చిన్న దాని ద్వారా తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. తను పేతురు యొక్క స్వరాన్ని గుర్తుపట్టినదిగా ఉంటూ వచ్చింది, ఆలకించింది అనమాట. మనకి ఆలకించే స్వభావం ఉండాలి. అందుకే మరి చాలా పెద్దలు అంటుంటారు కదా, మాట్లాడే దానికంటే ఎక్కువగా వినటానికి ఇష్టపడాలంట. వినడం వలన చాలా నేర్చుకుంటాం, మాట్లాడడం వలన అనేకమైన మిస్టేకులు జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి వినటానికి ఎక్కువగా ఇష్టపడాలి అనేది తెలియజేయబడుతూ వస్తుంది. ఈమె ఆలకించింది పేతురు యొక్క స్వరాన్ని. ఇక్కడ పద్నాలుగో వచనం చూసినట్టయితే ఆమె పేతురు స్వరమును గుర్తుపట్టి, మన సేవకుల స్వరాన్ని మనం గుర్తుపడుతుంటాం కదా, తను కూడా మరి పేతురు ఇక్కడ మరి బోధ చేసినప్పుడు ఆ ఆయా ప్రా సమయాల్లో పేతురు స్వరాన్ని విన్నదిగా ఉంటూ వచ్చింది, గుర్తుపట్టింది, సంతోషము చెందింది అనమాట. తను ఎంతగానో సంతోషించి మరి లోపలికి వెళ్ళి తలుపు తీయాలన్నా తలుపు తీయక, తను తలుపు తీస్తే తను లోపలికి వచ్చి మరి నిలబడినాడు అనుకో, ఇప్పుడు అందరూ ఎంతో భక్తితో శ్రద్ధతో తన కోసం ప్రార్థన చేస్తున్నారు. సడన్ గా చూసినప్పుడు మరి వారుకి ఏదైనా జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ తను అన్నిటికంటే ముఖ్యంగా వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు కదా, మరి తను చేసింది కదా, నేను వెళ్ళి వాళ్ళకి తెలియజేయాలన్న ఆ యొక్క ఆసక్తితో తను పరిగెత్తిపోయిందనమాట. తలుపు తీయక లోపలికి పరిగెత్తి పరిగెత్తుకొని పోయి, స్పష్టంగా రాయబడింది, పరిగెత్తుకొని పోయి. మనం కూడా మరి విశ్వాస జీవితంలో పరిగెత్తే వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. మెలకువ కలిగిన జీవితాన్ని కూడా మనం కలిగి ఉండాలని. తను పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను. చూసారా, ఇక్కడ పేతురు తలుపు దగ్గర ఉన్నారు అని తెలియజేస్తుంటే వాళ్ళు అంటున్నారు, అందుకు వారు నీవు పిచ్చిదానివనిరి. ఆమెను ఎట్లా ట్రీట్ చేస్తున్నారు? పిచ్చిదానిలాగా ట్రీట్ చేస్తున్నారు. ప్రార్థన చేస్తుండేదే పేతురు విడుదల కోసము. అమ్మా పేతురు వచ్చినారు అని చెప్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? నమ్మట్లేదన్నమాట. పిచ్చిదానివా అనేది. అంటే మనం దేనికోసం ప్రార్థన చేస్తున్నాం?
దేవా నన్ను బాగు చేయి, లేకుంటే ఇతరుల కోసం మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, లేకపోతే ఇంకొక ఇంకొక సమస్య కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు అది నీ చిత్తమైతే దీన్ని తొలగించు అని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన చిత్తానికి విధేయత చూపించము, ఇది కాదేమో అని ఎన్నో భయాలు మనల్ని చుట్టుముడతాయి అన్నమాట. మనం ప్రార్థిస్తున్నప్పుడు మాత్రము యథార్థంగా విశ్వాసముతో మనం ప్రార్థించినప్పుడు అది జరుగుద్దన్న విశ్వాసంతోనే మనం ఉండాలి, కానీ అమన అపనమ్మకాన్ని కొని తెచ్చుకోకూడదు. అది కూడా మరి అక్కడ కూడా మనము ప్రార్థించే వారంగా ఉండాలి. దేవా నీ చిత్తం అయితే అనేది మనము అడిగే వారంగా ఉండాలి. ఇక్కడ ఏం అంతగా ప్రార్థన చేస్తున్నారు కానీ నమ్మలేని స్థితికి వచ్చారు. ఆ అమ్మాయిని పిచ్చిదానివనిరి. అయితే తాను చెప్పినది నిజమని ఆమె దృఢముగా, తను ఎట్లా నమ్మింది? దృఢముగా నమ్మిందనమాట. అట్లి దృఢత్వం, ఇది నిజమే అనేది మనం నమ్మాలి. ఇప్పుడు మనం దీని గురించి ప్రార్థన చేస్తున్నాం, దేవుడు ఈ కార్యాన్ని చేస్తాడు అన్న ఆ యొక్క దృఢమైన మనసు మనలో ఉన్నప్పుడే, అలాంటి నిశ్చయిత మనలో ఉన్నప్పుడే మరి మనము దేవుని కార్యాలని చూడగలిగే వారముగా ఉంటామన్నమాట. అటు రీతిగా తను మరి దృఢమైన మనసుతో మాటను చెప్పగలిగింది. మనం ఏదైనా చేస్తామో, ఇది జరుగుతుందా జరగదా, ఎన్నో అపనమ్మకాలు మనలో ఉంటాయి. ఒకదాని గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు ఇది జరుగుద్దా, జరగకపోతే వాళ్ళు నన్ను, అట్లా కాదు. మనం దేవుని చిత్తాన్ని ఎరిగిన వారముగా ఉంటూ దాన్ని ప్రార్థించినప్పుడు అది దేవుని చిత్తమైతే నెరవేర్చబడే నెరవేర్చబడుతుందనమాట. అట్టి రీతిగా ఆమె దృఢముగా చెప్పిందనమాట, లేదు పేతురు గారే వచ్చారని. కానీ వాళ్ళు అంటున్నారు, మరి చెప్పినప్పుడు వారు అతన్ని దూత అనిరి, దూతనేమో అన్నారు. పేతురు ఇంకనూ తట్టుచున్న తట్టుచున్నందున వారు తలుపు తీసి అతన్ని చూచి విభ్రాంతి నొందిరి. ఇంకా గట్టిగా కొడుతున్నాడు, ఎందుకంటే ఎంతసేపటికి వెళ్ళి తలుపు తీయట్ల, లోపల డిస్కషన్ చేస్తున్నారే తప్ప ఆ నువ్వు పిచ్చిదాని అంటున్నారు, పేతురు ఎందుకు వస్తాడు అన్నట్టుగా వీళ్ళు సందిగ్ధతను తెలియజేస్తున్నారు తప్ప అక్కడ డోర్ తీయట్లేదు అనమాట. పేతురు తన బలమంతా ఉపయోగించి కొట్టాడేమో మనకు తెలియదు, కానీ ఇంకనూ తట్టుచున్నందున తలుపు తీసి అతన్ని చూచి విభ్రాంతి నొందిరి అంట. అప్పుడు అందుకే తో వాక్యం అంటుంది కదా, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారే ధన్యులని తెలియజేయబడుతూ వస్తుంది. తోమ కూడా మరి అటు రీతిగా చూసి నమ్మిన వాడిగా ఉంటూ వచ్చారు. ప్రార్థిస్తున్న మనము ప్రార్థన విజయాన్ని ఎరగక ప్రార్థిస్తే మరి మనం చేసిన ప్రార్థనకు ఫలితం ఉండదు కదా. కానీ ఈ చిన్నది చూడండి, ఎంత చక్కగా తన ప్రార్థన మీద విశ్వాసాన్ని ఉంచింది. పేతురు యొక్క స్వరాన్ని మరి విన్నదిగా ఉంటూ వచ్చింది. మరి మెలకువ కలిగి, ఎందుకంటే పేతురు వస్తాడు పిలుస్తాడు అన్న యొక్క భావముతో తను మెలకువగా ఉంది. అట్లే మరి క్రీస్తు యొక్క రాకడ సమీపంగా ఉంది కాబట్టి మనం కూడా మెలకువ కలిగి ప్రార్థించే వారంగా ఉండాలి. మరి అటు స్త్రీలు కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నారు కదా, ఐదు మంది కన్యకలు, బుద్ధి కలిగిన వారు బుద్ధి లేని వారు తెలియజేయబడుతూ వస్తుంది. వారు కూడా ఏం చేస్తూ వచ్చారు? బుద్ధి కలిగిన వారేమో నూనెను సిద్ధంగా ఉంచుకొని వాటిని దివిటీలను సిద్ధంగా ఉంచుకున్నారు. బుద్ధి లేని వారు ఏం చేశారు? ప్రభు వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా ఉన్నారనమాట. అట్టి రీతిగా కాకుండా మనము మెలకువ కలిగిన వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అట్టి మెలకువ కలిగినదిగా ఉంటూ వచ్చింది ఈ రోజే.
మరి పేతురు స్వరాన్ని విన్నదిగా ఉంటూ వచ్చింది. మనం కూడా ప్రభు వాక్యం వింటున్నప్పుడు అది ప్రభు మనతో మాట్లాడుతున్నాడు అన్న గ్రహింపును కలిగిన వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. దృఢముగా అంటే విశ్వాసంతో తను నమ్మింది, పేతురు వచ్చాడు, పేతురు తప్ప ఇంకెవరు కాదు అక్కడ అన్నట్టుగా నమ్మిందనమాట. అట్టి విశ్వాసాన్ని అబ్రహాం కూడా కలిగి ఉన్నాడు. వాగ్దానం చేయబడిన వాడు నమ్మదగిన వాడని, దేవుడు తనకు కుమారుడు ఇస్తాను ఇస్తాను అన్న తర్వాత ఇస్తాడన్న విశ్వాసాన్ని అబ్రహాం కలిగి ఉన్నాడనమాట. అట్టి రీతిగా మనం కూడా కలిగి ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. ఇటు రీతిగానే మరి రొదే ఎట్టి రీతిగా అయితే అన్ని దేశంలో నుంచి తేబడినది, అన్ మరి యూదురాలు కానప్పటికీ తను ఈ యొక్క గృహంలో ఉన్నందుకు దేవుని యొక్క మరి ఆ యొక్క సత్యాన్ని ఎరిగినదిగా ఉంటూ వచ్చింది. మరి దేవుని బిడ్డలతో సహవాసం చేసినదిగా ఉంటూ వచ్చింది. మరి దేవుణ్ణి నమ్మకముగా ప్రార్థించేదిగా ఉంటూ వచ్చింది. మరి అట్టి రీతిగా ఉన్న మరి ఇజ్రాయేలీల రెండవ రాజులు ఐదవ అధ్యాయం రెండవ వచనం తర్వాత చదువుకోండి. అక్కడ కూడా ఇజ్రాయేల్లో చిన్నది పట్టబడిన ఆ యొక్క మరి ఇజ్రాయేల్లో చిన్నది నయమానుకు కుష్టు కలిగినప్పుడు తను ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళి బాగు చేయించుకోమని తను తెలియజేసినదిగా ఉంటూ వచ్చింది. ఈ చిన్నవారు గురించి ఇద్దరిని గురించి చదువుతున్నప్పుడు చాలా ఆత్మీయ సత్యాలు మనం నేర్చుకుంటూ వస్తాము. అట్టి రీతిగా మనము మనము మన గృహాల్లో ఉన్న పిల్లలకి ఏం నేర్పిస్తున్నాము? పట్టుదలతో కలిగిన ప్రార్థనను, మరి దే మెలకువ కలిగిన జీవితాన్ని, విశ్వాసముతో కూడిన మరి ఆ యొక్క ప్రార్థనను మనం నేర్పిస్తున్నామా? మనం కూడా అట్టి విశ్వాసాన్ని కలిగిన ప్రార్థనను మనం చేయగలుగుతున్నామా అని పరీక్షించుకుంటున్నప్పుడైతే నిజంగా అట్టి విశ్వాసంతో కూడిన ప్రార్థన చేయటానికి చాలా సాహసం ఉండాలి, చాలా విశ్వాసం ఉండాలి. మరి అట్టి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. ఇక్కడ అందరూ ప్రార్థన చేస్తున్నారు కానీ పేతురు వచ్చాడంటే మాత్రం ఆ అమ్మాయిని నువ్వు పిచ్చిదానివే అంటున్నారు. మరి పేతురు యొక్క విడుదల కోసం ప్రార్థన చేస్తూ కూడా నమ్మలేని స్థితిలో ఉంటూ వచ్చారు. అటు రీతిగా ఉండకూడదని హెచ్చరింపబడుతూ వస్తున్నాము. మరి గులాబీ పువ్వు సువాసన ఇచ్చేదిగా కూడా ఉంటూ వస్తుంది, అదెంతో పరిమళాన్ని ఇస్తది. మరి మన జీవితం కూడా సాక్షార్థమైన జీవితంగా ఉండాలి. మరి మనం నివసిస్తున్న ప్రాంతాల్లో మనము సాక్షార్థమైన వారముగా ఉండాలి. మన సాక్ష్యం ఎట్టి రీతిగా ఉందా? అమ్మా వాళ్ళని కదిలిస్తేనా అన్న రీతిగా ఉందా? లేదు వాళ్ళు నిజంగా దేవుణ్ణి ఎరిగారు కాబట్టి ఆ ప్రేమను మనకు చూపిస్తున్నారా అన్న రీతిగా మన సాక్ష్యం ఉందా? మనం మనల్ని మనమే పరీక్షించుకోవాలి వ్యక్తిగతంగా. మరి అదే సమయంలో మరి సంఘానికి మనము ప్రయోజనకరమైన వారముగా ఉన్నామా అనేది కూడా మనము ఎరిగిన వారముగా ఉండాలి. మరి మన ద్వారా సంఘానికి కీడు కల్పించే విధంగా మనం ఉండకూడదని హెచ్చరింపబడుతూ వస్తున్నాము. మరి సంఘానికి ప్రయోజనకరమైన వారముగా ఉండాలి. మరి ఆ యొక్క గులాబీ పువ్వును నలగొట్టి అందులో నుంచి మరి ఆ యొక్క సువాసన అయిన ఆ యొక్క మరి అనేకమైన సుగంధ ద్రవ్యాలను తయారు చేస్తారు కదా, అది ప్రయోజనకరమైనదిగా ఉంటూ వచ్చింది, అది నలగొట్టబడుతూ వస్తుంది. మరి మన జీవితాల్లో కూడా వాక్యం చేత ఎప్పటికప్పటికి సరిదిద్దుకొని మనల్ని మనము పరీక్షించుకున్న వారముగా ఉన్నట్టయితే మరి ఈ చిన్నది ఎట్టి రీతిగా ప్రార్థనలో మరి పట్టుదల కలిగి ఉంది, ప్రార్థించినప్పుడు తను పొంది ఉన్నానన్న నిరీక్షణను కలిగినదిగా ఉంటూ వచ్చింది. పేతురు యొక్క స్వరాన్ని గుర్తుపట్టినదిగా ఉంటూ వచ్చింది. మరి అదే సమయంలో మెలకుగా ఉండి ఆ యొక్క మరి తలుపు తడతాడు అని తలుపు దగ్గరగా వెళ్ళి ఉన్నదిగా కూడా ఉంటూ వచ్చింది. అటు మెలకువ కలిగి మనం ప్రార్థించే వారంగా ఉండాలని దృఢముగా నమ్మింది, విశ్వాసముతో నమ్మింది. తను ఖచ్చితంగా చెప్తుంది అక్కడ పేతురే వచ్చాడు తలుపు తీయాలని. అట్టి దృఢమైన విశ్వాసాన్ని మనం కలిగి ఉండి ఒకరి భారాల నిమిత్తము ఒకరు ప్రార్థించే వారముగా విశ్వాసంతో ఉండాలని. ఎవరైనా తీసిన వారుంటే ఒకటో దశలోనికి ఐదు పదకొండు చదవండి ఒకసారి. ఒకటో దశలోనికి ఐదు పదకొండు. కాబట్టి మీరు ఇప్పుడు చేయుచున్నట్టుగానే ఒకనికి ఒకడు ఆదరించి ఒకని ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగ చెయ్యుడి.
కాబట్టి.
ఇక్కడ రాయబడుతుంది ఏంటంటే, కాబట్టి మీరు చేయునట్టుగానే. ఈ అధ్యాయం అంతా చదివినట్టయితే మరి ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థించే వారిగా, ఒకరి యొక్క క్షేమాన్ని ఒకరు తెలుసుకున్న వారిగా ఉంటూ వస్తుంది. అట్టి రీతిగా మనం కూడా ఒకరి క్షేమం కొరకు క్షేమాభివృద్ధి కలుగ చేయుటకే మనం ఉండే వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది అనమాట. అట్టి రీతిగా మనము ఒకరి నిమిత్తము ఒకరము పట్టుదలతో మనం ప్రార్థించే వారముగా ఉండాలి. మనం దేని విషయం ప్రార్థిస్తున్నామో అది పొంది ఉన్నామన్న నిరీక్షణ కలిగి ఉండాలి. మరి మెలకువ కలిగి ప్రార్థించే వారముగా ఉండాలి. విశ్వాసముతో మనం ప్రార్థించే వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. కాబట్టి అట్టి రీతిగా మనము ప్రార్థించి ప్రభు యొక్క సహాయంలో మరి ప్రభు యొక్క ఆ కృపలో మనం ముందు కొనసాగాలని తెలియజేయబడుతూ వస్తుంది. చివరిగా ఒక్క వచనం చదివి ముగిస్తా నేను. ఫిలిప్పీ నాలుగు ఆరులో ఒక మాట వ్రాయబడింది. దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచెయ్యుడి. ఇక్కడ మరి వ్రాయబడుతుంది కదా, పేతురు చెరసాలలో ఉంచబడినప్పుడు సంఘం ఎట్టి ఆసక్తితో ప్రార్థన చేసిందో దానికి ప్రతిఫలంగా మరి దేవుడు పేతురును విడిపి విడుదల చేస్తూ వచ్చాడు. మనం కూడా చింతించే వారంగా ఉండకూడదు. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, చింతించే వారంగా ఉండక ఇక్కడ రాయబడిన ప్రకారము ప్రతి విషయములోనూ, అది ఏ విషయమైనా కావచ్చు, ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయడి. మన విన్నపాలను దేవునికి తెలియజేసే వారంగా ఉండాలి. ఏది అది చేయి ప్రభువా, ఇది చేయి ప్రభువా అని కాదు. ఎంతవరకు మన ఆత్మీయ జీవితాన్ని ప్రభు కొరకు ఒక్కోసారి నా మట్టుకు నేను ఆలోచిస్తానండి. అది మరి ఎవరిని గురించి అయితే నేను ఇక్కడ ఉద్దేశించి చెప్పట్లేదు. నా మట్టుకు నేను ఏమన్నా ఆలోచిస్తానంటే, ఒక ఇప్పుడు పిల్లల్ని దేవుడు ఇద్దరిని ఇచ్చాడు. నేనా ఏం చేయలే చేయలేను కదా. ప్రభువు దగ్గరికి అంటే పరిచర్యలో నేను ముందు కొనసాగ కొనసాగాలి అంటే మరి మనము ఈ- ఏం చేయగలుగుతామని ఆలోచిస్తున్నప్పుడు నేను నా మట్టుకు నేను అనుకుంటా, అయ్యా నా కొడుకు ఇంజనీర్ కావాలి, నా కొడుకు డాక్టర్ కావాలి, లేకపోతే ఇంకొకటి కావాలి అని నేను కోరుకుంటున్నాను కదా ప్రభువా, ఒక్కసారైనా అంటే నేను ఎప్పుడు పిల్లలు చిన్న మామూలుగా చిన్నగా ఉన్నప్పుడు నా ఉద్దేశంలో ఏముండేదంటే ప్రభు సన్నిధిలో నేను నిజంగా మరి నేను ఒక్కోసారి చాలా వేదన పడుతుంటాను. ప్రభువా ఒక్కరినైనా నీ కొరకు వాడుకో అంటాను. నేను ఈ వాక్యం చదివేటప్పుడు నిజంగా నాకు చాలా కన్నీళ్ళు వచ్చాయండి. యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గం చేత చంపించనన్నప్పుడు జబే జబెదయి కుమారులను గురించి మరి ఆ తల్లి వచ్చి నీ కుడి పార్శ్వంలో ఒకరిని, నీ ఎడం పార్శ్వం ఒకరిని కూర్చోబెట్టుకోమని అడిగినప్పుడు దేవుడు అంటాడు, యేసు ప్రభు వారు అంటారు, నా గిన్నెలోనిది త్రాగుతేనే తప్ప అని అంటాడు. నిజంగా ఒక్కసారైనా నేను అను దేవా నువ్వు పిలువు అంటున్నాను కానీ దేవా నా పిల్లల్ని నీకు ఇష్టమైన రూపంలోకి మలుచుకుని నీకు ఇష్టంగా వాడుకో అని నేను చేస్తున్నానా అని నేను చాలా సార్లు వేదన పన్నదానిగా ఉంటూ వచ్చాను. వేదన పడ్డం కాదు కానీ నా ప్రార్థనను నేను తిరిగి మార్చుకున్నాను అనమాట. దేవా నీ చిత్తమైతే నీకు ఉపయోగకరమైన వారిగా నువ్వు వారిని తీర్చు అని నేను ప్రార్థించడం నేర్చుకున్నా. మరి అది తప్పో కరెక్టో నాకు తెలియదు కానీ నేను ఈ వాక్యాలు చదువుతున్నప్పుడల్లా నన్ను ఎంతో వేధించేది అనమాట. ఈ వాక్యం చదువుతున్నప్పుడల్లా చాలా సార్లు చదివేదాన్ని కానీ ఎందుకు ఆమెలాగా నేను అనలేకపోతున్నానని చాలా సార్లు బాధపడేదాన్ని. వాళ్ళంటే అప్పుడున్న దైవజనుల కాలంలో ఉన్న వాళ్ళు అట్లా నాకు నేను సమర్థించుకునేదాన్ని అనమాట. కానీ అది కాదు, ఎవరైనా ప్రభువు కొరకు నిజంగా దేవుడు మనకు అన్ని ఇస్తున్నాడు కదా. మరి యిర్మీయాను తాకిన తర్వాత కూడా నన్ను వాడుకో అని తన నోటితో చెప్పేదాకా కూడా దేవుడు మరి తన్ని సిద్ధపరుస్తూనే వచ్చాడు. మనము మనం ప్రార్థించి మరి మనం అట్టి రీతిగా ఈ చిన్నది ఎంత విశ్వాసంతో ప్రార్థించిందో మనం కూడా అట్టి విశ్వాస జీవితాన్ని కలిగి ప్రార్థించినప్పుడు దేవునికి ఇష్టలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అట్టి మరి సౌందర్యాన్ని కలిగిన వారిగా, ఆత్మీయ సౌందర్యాన్ని కలిగిన వారముగా దేవునికి సాక్షార్థమైన జీవితాన్ని జీవిస్తూ దేవుని కొరకు మరి ఆ, సరి అయిన రీతుల్లో మరి దేవుని కొరకు మనము పట్టుదలతో కూడిన సహవాసాన్ని ఒకరి నిమిత్తము ఒకరము భారభరితమైన హృదయాలతో నిజంగా మన ప్రార్థనా లిస్ట్ అంతా చూసినప్పుడు కూడా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అన్ని సంఘాల్లో అట్టి రీతిగా మరి లేదు. మరి దేవుడు మరి అంకుల్కి ఇచ్చిన ఆత్మ శక్తిని బట్టి మరి దేవుడు అట్టి పట్టుదలతో కూడిన ప్రార్థనను చేయటానికి నాకు ఎప్పుడూ అనిపిస్తుంది. చిన్న నేను ఎప్పుడైనా నేను వ్యక్తిగతంగా చేస్తున్నా మామూలుగా చేస్తున్నా అనుకుంటా, చిన్న మంద భయపడకుము అన్న వాక్యము దేవుడు చిన్న మందనే మన చూడటానికి చిన్న సంఘమే కానీ ఎన్నో అద్భుతాలను ఆశ్చర్యాలను దేవుడు జరిగిస్తూ వస్తున్నాడు. ఎందుకంటే ఈ ఇలాంటి ప్రార్థనా జీవితాన్ని మనం నేర్చుకుంటూ వస్తున్నాం కాబట్టి దేవుడు అంటే కృపను మనకు దయచేస్తూ వస్తున్నాడు. ఇచ్చిన దానిలాగా పట్టుదలతో కూడిన ప్రార్థనా జీవితాన్ని, మెలకువగలిగిన ప్రార్థనా జీవితాన్ని, మరి విశ్వాసంతో కూడిన జీవితాన్ని మనం కలిగి జీవించాలని దేవుడు ఆశిస్తున్నాడు. అటు రీతిగా ఆశి జీవించటానికి ప్రభు కృప చూపించునుగాక.